Sunita Williams పరిచయం అక్కర్లేని పేరు. వరుసగా 2 సార్లు సక్సెస్ఫుల్ గా అంతరిక్ష యాత్ర చేసిన సునీత జూన్ 5న ముచ్చటగా మూడోసారి అంతరిక్ష యాత్రకు బయలుదేరి వెళ్లారు. నాసా కమర్షియల్ క్రూ ప్రోగ్రాంలో భాగంగా బోయింగ్ సంస్థ రూపొందించిన స్టార్ లైనర్ ను పరీక్షించేందుకు sunita williams తో పాటు మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లు అంతరిక్ష యాత్రకు వెళ్లారు. అయితే వీరి యాత్రకు అడుగడుగునా ఆటంకాలు ఎదురవుతున్నాయి. అంతరిక్ష కేంద్రానికి చేరాక వ్యోమనౌకల్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వారిద్దరూ అక్కడే చిక్కుకుపోయారు. దీంతో స్టార్ లైనర్ కు నాసా మరమ్మతులు చేపట్టింది. అయితే ఇది ఎప్పటికి పూర్తవుతుంది? sunita williams ఎప్పుడు సురక్షితంగా తిరిగొస్తారన్న దానిపై ఉత్కంఠ నెలకొంది.
భారత సంతతికి చెందిన నాసా వ్యోమగామి సునీతా విలియమ్స్కు మరికొన్ని రోజులు తిప్పలు తప్పేలా కనిపించడం లేదు. ముచ్చటగా మూడోసారి అంతరిక్ష యాత్ర చేపట్టిన సునీతా విలియమ్స్ను అడుగడుగునా అవరోధాలు ఎదురవుతున్నాయి. బోయింగ్ సంస్థ రూపొందించిన మానవ సహిత వ్యోమనౌకలో sunita williams మరొక వ్యోమగామి బుచ్ విల్మోర్తో కలిసి జూన్ 5న అంతరిక్ష యాత్రకు బయలుదేరారు. అయితే ఈ యాత్ర ముందుగా 8 రోజులు అనుకున్నారు. అనంతరం యాత్ర గడువును 10 రోజులకు పెంచారు. అయితే ఆ తర్వాత వ్యోమనౌకలో తలెత్తిన సాంకేతిక కారణాల దృష్ట్యా 3 వారాలు గడుస్తున్నా నేటికీ వారు అంతరిక్షంలోనే ఉన్నారు. నాసా కమర్షియల్ క్రూ ప్రోగ్రాంలో భాగంగా బోయింగ్ సంస్థ తయారు చేసిన మానవ సహిత స్టార్లైనర్ వ్యోమనౌకను టెస్ట్ చేయడానికి గత నెలలో ప్రముఖ ఆస్ట్రోనాట్స్ సునీత బుచ్ను అంతరిక్షంలోకి పంపాలని నాసా నిర్ణయించింది. అయితే స్పేస్ క్రాఫ్ట్లో తలెత్తిన సమస్యల కారణంగా ఈ యాత్ర 3 సార్లు వాయిదా పడింది. అయితే నాలుగోసారి మళ్లీ గగనతలానికి నాసా శ్రీకారం చుట్టింది. ఈ నేపథ్యంలో వ్యోమనౌక భూమిపై ఉన్నప్పుడే అందులో సాంకేతిక సమస్యలను గుర్తించినా ఏం కాదులే అనే నిర్లక్ష్యంతో వ్యోమగాములను నాసా అంతరిక్షానికి పంపిందని విశ్లేషకులు ఆరోపిస్తున్నారు. అంతరిక్ష యాత్రకు ముందు స్టార్ లైనర్లో హీలియం లీకేజీలను గుర్తించడంతో వాయిదా పడింది. అయితే నాసా అందుకు అవసరమైన మరమ్మతులు చేసిన తర్వాత జూన్ 5న ఇద్దరు వ్యోమగాములు స్టార్ లైనర్లో ఐఎస్ఎస్కు చేరుకున్నారు. అయితే యాత్ర సజావుగా సాగలేదు. ఐఎస్ఎస్తో అనుసంధానమయ్యే క్రమంలో హీలియం లీకేజీ మొదలుకొని వ్యోమనౌకలో పలు లోపాలు తలెత్తాయి. ఉత్కంఠ నడుమే ఎట్టకేలకు జూన్ 6న స్టార్ లైనర్ సురక్షితంగా ఐఎస్ఎస్తో అనుసంధానమైంది. వాస్తవానికి మానవ సహిత యాత్రల సన్నద్ధతను పరీక్షించేందుకు బోయింగ్ చేసిన క్రూ ఫ్లైట్ టెస్ట్ షెడ్యూల్ ప్రకారం సునీత విల్మోర్ వారం పాటు ఐఎస్ఎస్లో ఉండి జూన్ 13న బయలుదేరి 14న భూమికి చేరుకోవాలి. కానీ ఐఎస్ఎస్తో అనుసంధానమయ్యే క్రమంలో హీలియం లీకేజీ తదితరాలకు తోడు వ్యోమనౌకలో మరిన్ని సాంకేతిక సమస్యలు తలెత్తినట్లు గుర్తించారు. వీటన్నింటినీ సరిచేసే పనిలో నాసా ప్రస్తుతం తలమునకలవగా వ్యోమగాములను వెనక్కు తీసుకువచ్చే విషయంలో తమకు హడావిడేమీ లేదని నాసా తెలిపింది. వ్యోమగాముల భద్రతకే తొలి ప్రాధాన్యమిస్తామని తెలిపింది.
స్టార్లైనర్ వ్యోమనౌకలో 5 చోట్ల హీలియం లీకేజీలను గుర్తించారు. ఇది నాసాకు పెను సమస్యగా మారింది. దీనివల్ల వ్యోమనౌక లోపలి భాగంలో అవసరమైన మేరకు ఒత్తిడిని మెయింటైన్ చేయడం కష్టమవుతుంది. నౌక పనితీరు బాగా దెబ్బతింటుంది. దీంతో పాటు వ్యోమనౌకలో కీలకమైన 28 రియాక్షన్ కంట్రోల్ సిస్టమ్ థ్రస్టర్లలో ఏకంగా 5 విఫలమైనట్టు నాసా సైంటిస్టులు గుర్తించారు. అవి ఉన్నట్టుండి పనిచేయడం మానేశాయి. సురక్షితంగా తిరిగి రావాలంటే కనీసం 14 థ్రస్టర్లు సజావుగా పనిచేయాలి. ఇక వ్యోమనౌకలోని ప్రొపెల్లెంట్ వాల్వ్ కూడా పాక్షికంగా ఫెయిల్ అయ్యింది. వీటిని పరిశీలిస్తున్న క్రమంలో మరిన్ని సాంకేతిక సమస్యలు బయటపడ్డాయి. థ్రస్టర్లలో ప్రస్తుతానికి 4గింటిని రిపేర్ చేశారని, అవి సజావుగా పనిచేస్తున్నాయని చెబుతున్నారు. ఈ సమస్యలను సరిచేసేందుకు బోయింగ్ బృందం నాసాతో కలిసి పనిచేస్తోంది. నెవెడాలో అచ్చం ఐఎస్ఎస్ తరహా పరిస్థితులను సృష్టించి స్టార్ లైనర్లో తలెత్తిన సమస్యలను ఎలా పరిష్కరించాలో పరీక్షిస్తున్నారు. ఇది తుది దశలో ఉన్నట్టు తెలుస్తోంది. బోయింగ్ స్టార్లైనర్ గరిష్టంగా 45 రోజుల పాటు ఐఎస్ఎస్తో అనుసంధానమై ఉండగలదు. అది జూన్ 6న అక్కడికి చేరింది. ఆ లెక్కన జూలై 22 దాకా సమయం ఉంది. అప్పటికీ సమస్యలు పరిష్కారం కాకపోతే సునీత, బుచ్ విల్మోర్లను వెనక్కు తీసుకొచ్చేందుకు ప్రత్యామ్నాయాలున్నాయి. స్పేస్ ఎక్స్కు చెందిన క్రూ డ్రాగన్ ద్వారా లేదంటే రష్యా సూయజ్ వ్యోమనౌక ద్వారా వారిని వెనక్కి తీసుకురావచ్చు. అయితే అందుకనుగుణంగా నాసా అడుగులు మాత్రం వేయడం లేదు. దీంతో సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు మరిన్ని రోజులు అంతరిక్షంలోనే గడపాల్సి ఉంటుందని తెలుస్తోంది. మరోవైపు సునీత విల్మోర్ ప్రస్తుతానికి ఐఎస్ఎస్లోనే సురక్షితంగా ఉన్నట్టు నాసా తెలిపింది. సునీత తన అనుభవం దృష్ట్యా పరిశోధనలు, ప్రయోగాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇప్పటికే అక్కడున్న ఏడుగురితో కలిసి ఐఎస్ఎస్ నిర్వహణకు సంబంధించిన కార్యకలాపాల్లో బిజీగా గడుపుతున్నారు. అయితే ప్రస్తుతం ఇటు మీడియాలోనూ అటు సోషల్ మీడియాలోనూ సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ ప్రమాదంలో ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. అయితే ప్రస్తుతానికి తాము సురక్షితంగానే ఉన్నామని, ఆహారం, నీరు, అవసరమైన అన్ని వస్తువులు ఉన్నట్టు వ్యోమగాముల నుండి సమాచారం అందినట్టు నాసా తెలిపింది. అయితే వాళ్లను భూమిపైకి ఎప్పుడు తీసుకువస్తారు అనే అంశంపై నాసా స్పష్టత ఇవ్వలేదు. ప్రస్తుతం అంతరిక్షంలో చిక్కుకున్న వ్యోమగాములని భూమికి తీసుకువచ్చేందుకు ఇప్పటికే అంతరిక్షంలో ఉన్న స్పేస్ ఎక్స్ను ఉపయోగించుకోవచ్చు. కానీ నాసా మాత్రం అందుకు ముందుకు రావడం లేదు. ప్రస్తుతానికి తమకు స్పేస్ ఎక్స్ అవసరం లేదని చెప్తున్నట్టు తెలుస్తోంది. స్పేస్ ఎక్స్ సాయం తీసుకుంటే ఎలన్ మస్క్ ముందు తాము ఓడినట్టవుతుందని నాసా అభిప్రాయపడుతోందని, అందుకే వ్యోమగాములకు ప్రమాదం ముంచుకొస్తున్నా నిమ్మకు నీరెత్తినట్టు ఉందని పలువురు నాసాపై మండిపడుతున్నారు. ఇక స్పేస్లో పరిస్థితులు భిన్నంగా ఉంటాయి కాబట్టి రోజులు గడిచే కొద్దీ సునీతకు అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందని సైంటిస్టులు చెబుతున్నారు. గతంలో పలుమార్లు అంతరిక్ష పర్యటనకు వెళ్లి సురక్షితంగా తిరిగొచ్చిన సునీత ఇప్పుడు కూడా సురక్షితంగా తిరిగొస్తుందని ఆమె సహచరులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.